నిధి, ఇంకేం మాట్లాడకు, మీ మగవాళ్ళంతా ఇంతే, ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరిని మోసం చేస్తూ ఉంటారు. నువ్వు కూడా ఆ సిద్ధు లాగానే అంటుంది కోపంగా. గౌతమ్కి ఆ మాటకి కోపం వచ్చి జస్ట్ స్టాప్ it నిధి అంటాడు కోపంగా గట్టిగా. నిధి సైలెంట్ అయిపోతుంది. గౌతమ్, తను నన్ను ప్రేమిస్తుంది కానీ నేను కాదు. నేను స్నేహనే ప్రేమిస్తున్నా, స్నేహని మాత్రమే ప్రేమిస్తున్నా. నిధి, మరి తానెందుకు ఇప్పుడు నీ దగ్గర? గౌతమ్ జరిగింది నిధికి చెప్తాడు. Nidhi, I am sorry Gautam. It's okay. Nidhi, అంతా బాగుంది అనుకుంటే మళ్ళీ ఇదేంటి? గౌతమ్, ఏమో కానీ స్నేహ ఇందాక లాస్య నన్ను హగ్ చేసుకోవటం చూసింది, తప్పుగా ఏమన్నా అనుకుంటుందా? నిధి, హగ్ చేసుకుందా? అందుకేనేమో స్నేహ డల్గా ఉంది. గౌతమ్, ఇప్పుడెలా? నిధి, బాగుంది, హగ్ చేసుకుంది నువ్వు ఎలా అని నన్ను అడుగుతున్నావా? గౌతమ్, నేను కాదు తను. నిధి, ఏదో ఒకటి మీ హగ్స్లోకి నన్ను లాగకండి అని వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత నిధి స్నేహ దగ్గరకు వెళ్ళి స్నేహ నీ స్కూటీ కావాలి అని స్కూటీ కీస్ తీసుకుని వెళ్ళిపోతుంది. నిధి బయటకొచ్చి నేను చేయాల్సింది నేను చేశా, ఇంక నువ్వే చూసుకో అంటుంది. Gautam, thanks Nidhi. It's okay bro అని వెళ్ళిపోతుంది. స్నేహ ఇంటికి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకుంటుంటే గౌతమ్ వచ్చి స్నేహ ఇంటికేగా నేను డ్రాప్ చేస్తా పద. స్నేహ, వద్దు నేను క్యాబ్లోనే వెళ్తాను. గౌతమ్, క్యాబ్ ఎందుకు నేను డ్రాప్ చేస్తా అన్నానుగా. స్నేహ, వద్దు అని చెప్తున్నాను కదా అంటుంది కొంచెం గట్టిగా. గౌతమ్ సైలెంట్ అయిపోతాడు. లాస్య, గౌతమ్ అంతలా అడుగుతున్నాడు కదా అక్క వెళ్దాం పదండి. స్నేహ లాస్య వంక చూసి అక్కనా? లాస్య, హా మిమ్మల్ని చూస్తే నాకు అక్కలా అనిపిస్తున్నారు, మిమ్మల్ని అక్క అని పిలవచ్చు అని అడుగుతుంది. స్నేహ సరే అన్నట్లు తలూపుతుంది. గౌతమ్, లాస్య నువ్వేంటిక్కడ? లాస్య, నీతో కలిసి వెళ్దామని ఆగాను, పద అక్క. స్నేహ, వద్దు లాస్య నేను క్యాబ్లో వెళ్తాను, మీరు వెళ్ళండి. లాస్య, అక్క ప్లీజ్ నా కోసమని అడుగుతుంటే స్నేహ తప్పక సరే అంటుంది. గౌతమ్ చిన్నగా నవ్వి స్నేహ కోసమని ముందు డోర్ ఓపెన్ చేస్తాడు. స్నేహ ఆ డోర్ క్లోజ్ చేసి వెనక కూర్చుంటుంది. లాస్య కూడా వెనకాలే కూర్చుంటుంది. గౌతమ్ అసహనంగా వెళ్ళి కారులో కూర్చుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. లాస్య, అక్క అడగటం మర్చిపోయా, మీ పేరేంటి? స్నేహ. స్నేహ అంటుంది లాస్య. స్నేహ నైస్ నేమ్ అక్క. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ ఫ్రంట్ మిర్రర్ నుండి స్నేహని చూస్తూ ఉంటాడు. స్నేహ మాత్రం గౌతమ్ వంక అస్సలు చూడదు. స్నేహ వాళ్ళ ఫ్లాట్ దగ్గర దిగద్ది. లాస్య గుడ్ నైట్ అక్క. స్నేహ గుడ్ నైట్ అంటుంది నవ్వుతూ. స్నేహ గౌతమ్ వంక చూసి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. స్నేహ హ్యాండ్ బ్యాగ్ పక్కన పడేసి, అసలు నేనేం చేస్తున్నా? గౌతమ్ మీద ఎందుకు కోపం చూపిస్తున్నా? లాస్య గౌతమ్తో క్లోజ్గా ఉంటే నాకెందుకు నచ్చట్లేదు అని తనని తాను ప్రశ్నించుకుంటుంది. మధు రమ్య స్కూటీలో వెళ్తూ ఉంటారు. రమ్య, మధు ఈ మధ్య మీ నాన్న ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు? మధు, ఏముంది, పెళ్లి సంబంధాలు వస్తున్నాయంట, వాళ్ళ ఫొటోస్ పెట్టి ఎలా ఉన్నారో చెప్పమంటున్నారు. నేను నో చెప్తూ వస్తున్నాను. రమ్య, ఫొటోస్ పెట్టారా? మరి నాకెందుకు చూపించలేదు? మధు, నేను చూస్తేనే కదా నీకు చూపించడానికి. రమ్య, అంటే చూడకుండానే నో చెప్తున్నావా? మధు, చూసినా అదే చెప్తా, ఇంకెందుకు చూడటం? రమ్య, ఒకవేళ వాళ్ళలో ఎవరైనా బాగుంటే? మధు, అయినా నో అనే చెబుతా. నాకు సార్ అంటేనే ఇష్టం ఉన్నప్పుడు ఇంకొకరిని ఎలా నా పక్కన ఊహించుకోగలను చెప్పు? రమ్య, నువ్వు సార్ మీద ఎక్కువ హోప్స్ పెంచుకుంటున్నావేమో. మధు, హోప్స్ కాదు నమ్మకం. రమ్య, సార్ నిన్ను ప్రేమిస్తున్నారనా? మధు, కాదు, నా ప్రేమలో నిజాయితీ ఉంటే నా ప్రేమ సార్కి అర్థమవుతుందని. రమ్య చిన్నగా నవ్వి మొండిదానివి నువ్వు అంటుంది. సిద్ధు వాళ్ళింట్లో శాంతిగారు సిద్ధుని తినడానికి పిలుస్తారు. సిద్ధు కూర్చుంటూ ఏం కూరమ్మా? శాంతిగారు నీకిష్టమైన కూర వంకాయ కూర అని వడ్డిస్తూ చెబుతారు. సిద్ధు తింటూ ఏదో మిస్ అయిందమ్మా అంటాడు. శాంతిగారు కూడా ఒక ముద్ద పెట్టుకుని ఎప్పుడు లాగానే ఉంది కదరా అంటారు. సిద్ధు లేదమ్మా, మొన్న మధు వచ్చి చేసినప్పుడు ఇలా లేదు, చాలా బాగుంది. శాంతిగారు చిన్నగా నవ్వి అయితే మధునే పిలిపించి చేపించుకో అంటారు. సిద్ధు తనెందుకు మనింటికి వచ్చి చేస్తుందమ్మా అంటాడు తింటూనే. శాంతిగారు నువ్వు పెళ్లి చేసుకుంటే ఈ ఇంటి కోడలిగా వచ్చి చేస్తుంది.
అంటారు నవ్వుతూ. సిద్ధు తినడం ఆపేసి శాంతిగారి వంక చూసి ఏం మాట్లాడుతున్నావమ్మా? నువ్వు పెళ్ళంటే కోడలేంటి? అంటాడు అర్థం కాక. శాంతిగారు అవునరా, మధు నాకు చాలా నచ్చింది. ఈ ఇంటి కోడలిగా నీ పక్కన భార్యగా తానే బాగుంటుంది అనిపిస్తుంది. నువ్వేమంటావ్? సిద్ధు ప్లేట్లో చేయి కడిగేస్తూ ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అంటాను అంటాడు లెగుస్తూ. శాంతిగారు ఎందుకు, నీ మంచి కోసమే కదా మేము ఆలోచించేది. సిద్ధు మధుని నేను పెళ్లి చేసుకోవటం ఏంటమ్మా? తను అని ఆగిపోతాడు. శాంతిగారు మన కింద పని చేస్తుందని తక్కువ చేసి చూస్తున్నావా? సిద్ధు లేదమ్మా, మధుని నేనెప్పుడూ అలా చూడలేదు. ఒక మంచి ఫ్రెండ్ నాకు తను. శాంతిగారు మరింకేంట్రా, మధు మంచిది కదా? సిద్ధు చాలా మంచిది, కానీ తనని ఎప్పుడూ నేను అలా చూడలేదు. శాంతిగారు ఇప్పుడు చూడు, మధుని ఈ ఇంటి కోడలుగా చూడాలని ఉంది. మీ నాన్నకి కూడా చెప్పాను మధు గురించి. ఆయనకి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సిద్ధు నాకు ప్రాబ్లం ఉంది. నేను ఇప్పటికి కూడా స్నేహనే ప్రేమిస్తున్నా. శాంతిగారు కానీ సిద్ధు ప్లీజ్ మా, ఇంక దాని గురించి వదిలేయ్ అని వెళ్ళిపోతాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.